ప్రేక్షకులకు నా నమస్కారాలు. నేను మీ జ్ఞానాన్వేష్. ఈ వీడియోలో నేను బుధుడు అనే గ్రహము ఏ ప్లేస్లో ఉంటే డీఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారము ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఏ విధంగా డీఎన్ఏ ఆస్ట్రాలజీ ఈ బుధుని గురించి తెలియజేస్తుంది అన్న అంశం గురించి తెలియజేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ బుధుడు అనే గ్రహం వచ్చి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క పరిధి ఉంటుందన్నమాట. అంటే ఈ బుధుడు అనే గ్రహము ఎన్ని డిగ్రీల వరకు అతని యొక్క ప్రభావాన్ని చూపిస్తాడని చూస్తే అతని 10 డిగ్రీస్ వరకు, అంటే 10 డిగ్రీల వరకు తను కానీ ఎవరితో కానీ యుతి కానీ చెందితే, అంటే కలిసి ఉంటే ఆ బుధుని అంటే బుధ గ్రహ యొక్క ప్రభావము ఇంకో గ్రహంపై పడుతుందన్నమాట. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క పరిధి ఉంటుంది. అంటే ఒక ఆర్బిట్ అనుకోండి, అంటే ఈ ఆర్బిట్ వరకే ఆ గ్రహం అనేది తన యొక్క దృష్టిని చూపిస్తుంది అనేసి అర్థం. ఈ మామూలు వేదిక అస్ట్రాలజీ ప్రకారం మనం చూస్తే బుధుడు వచ్చి చమత్కారి, అంటే వ్యాపార నాలెడ్జ్ కలిగిన వాడు, చమత్కారి, అదేవిధంగా చతురత కలిగిన వాడు, అన్ని విధాలుగా వ్యాపారంలో అభివృద్ధి, మెలకువలు, లోకజ్ఞానం అన్నీ కలిగిన వాడు అని కారకత్వాలు చెప్తూ ఉంటారు ఈ వేదిక అస్ట్రాలజీ ప్రకారం. డీఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారం చూస్తే బుధుడు అనే గ్రహానికి ఏ గ్రహమైన సంబంధం ఉంటే ఆ గ్రహం యొక్క కారకత్వ బంధుత్వాలలో ఖచ్చితంగా అల్పాయుష్ని తెలియజేస్తుంది. అంటే ఈ డీఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారము బుధుని గ్రహంపై ఏ గ్రహ కర్మ రిజిస్ట్రీ ఉంటుంది అని చూస్తే శని గ్రహం యొక్క కర్మ రిజిస్ట్రీ ఉంటుంది. అంటే శని యొక్క కార్మిక్ రిజిస్ట్రీ అనేది ఈ బుధ గ్రహంపై ఉంటుంది. కాబట్టి ఈ బుధుడు అనే గ్రహము ఏ గ్రహంతో కానీ కలిసున్నా కానీ యుతి చెందినా కానీ అది 10 డిగ్రీల్లోనే, అంటే 10 డిగ్రీలు దాటి ఉంటే ఈ బుధగ్రహం యొక్క ప్రభావం అనేది ఎక్కువ ఉండదు. కాబట్టి ఈ బుధగ్రహం యొక్క ఆర్బిట్ అంటే ఈ బుధగ్రహం యొక్క పరిధి ఎంతవరకు అని చూసినట్టయితే 10 డిగ్రీల వరకే ఉంటుంది. ఈ 10 డిగ్రీల్లో ఈ బుధగ్రహము వేరే యొక్క గ్రహంతో యుతి చెందిన అంటే కంజంక్షన్ అయిన అంటే కలిసి ఉన్నా కానీ, సో ఈ బుధుడు ఏదన్నా గ్రహంతో కలిసి ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ బుధుడు ఫర్ ఎగ్జాంపుల్ కుజుడితో కలిసి ఉన్నాడు అనుకోండి. ఈ కుజుడు ఏ ఏ బంధుత్వ కారకత్వాలు వస్తాయి? కుజుడు వచ్చి కనిష్ట సోదరుడు, అంటే కనిష్ట సోదరుడు యొక్క కుటుంబ పరంపరలో సోదరుడు లేకపోతే సోదరి అనుకోండి, యొక్క కుటుంబ పరంపరలో ఈ అల్పాయుష్యు కలిగిన వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. అంటే ఈ బుధుడు ఈ కుజునితో కంజంక్షన్ అయి ఉండడం వల్ల, అంటే ఈ బుధుడికి గురువుకి యొక్క డిగ్రీలు వ్యవధి చూసినట్టయితే 10 డిగ్రీల లోపల ఉంటే ఇలా కనిష్టి సోదరుని కుటుంబంలో ఖచ్చితంగా వాళ్ళ కుటుంబ పరంపరలో అల్పాయుషు కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ బుధుడు ఒకవేళ చంద్రుడితో కలిసి ఉన్నాడు అనుకోండి, ఈ చంద్రుడు అనేది తల్లి గురించి తెలియజేస్తుంది. అంటే తల్లి యొక్క కుటుంబం, అంటే తల్లి యొక్క తల్లి, తల్లి యొక్క తండ్రి, తల్లి యొక్క తమ్ముడు ఉంటే తమ్ముడు, అన్నుంటే అన్న, చెల్లుంటే చెల్లి, వాళ్ళ యొక్క కుటుంబ పరంపరలో ఖచ్చితంగా అల్పాయుషు అనేది ఉంటుంది. అంటే అల్పాయుషుతో చనిపోయిన వారు, అల్పాయుషుతో చనిపోయిన వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. ఈ బుధుడు వచ్చి చంద్రుడితో కలిసి ఉంటే, అది 10 డిగ్రీస్ లోపల ఉంటే. ఇప్పుడు ఇదే బుధుడు, ఈ బుధ గ్రహం అనే గ్రహం వచ్చి ఒక సూర్యుడితో కలిసి ఉందనుకోండి, అంటే తండ్రి యొక్క పరంపర, అంటే తండ్రి యొక్క బంధుత్వాలు, తండ్రి యొక్క కుటుంబ, అంటే ఫార్ బ్యాక్వర్డ్, అంటే తండ్రి యొక్క తండ్రి, వాళ్ళ తండ్రి, వాళ్ళ తండ్రికి తండ్రి, అలాంటి కుటుంబాల్లో ఖచ్చితంగా అల్పాయుషు అనేది ఉంటుంది. ఇది ఒక కారకత్వం మాత్రమే, అంటే ఇంకా చాలా కారకత్వాలు ఉంటాయి. ఈ బుధ గ్రహం అనేది శని యొక్క కార్మిక్ రిజిస్ట్రీ తీసుకోవడం వల్ల ఈ అల్పాయుష్యుని తెలియజేస్తుంది. అంటే వాళ్ళ కుటుంబ పరంపరలో ఎవరో ఒకరు అల్పాయుష్యుతో చనిపోయి ఉంటారు అన్న అంశాన్ని తెలియజేస్తుంది. ఇంకా చాలా ఉన్నాయి, దీంట్లో నేను ఓన్లీ అల్పాయుష్ గురించి తీసుకొని మాత్రమే తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం చూసినట్టయితే ఈ బుధ గ్రహం శుక్రగ్రహంతో కానీ కనెక్షన్ అయ్యింది అనుకోండి, ఒకరి జాతకంలో బుధుడు శుక్రుడు కలిసి ఉన్నారనుకోండి, వాళ్ళ యొక్క కుటుంబంలో అంటే వచ్చే భాగస్వామి అబ్బాయి అయితే వాళ్ళు వచ్చే అమ్మాయి, అంటే వచ్చే భాగస్వామి వాళ్ళ కుటుంబ పరంపరలో ఖచ్చితంగా అల్పాయుష్తో చనిపోయిన వాళ్ళు ఉంటారు. అల్పాయుష్తో చనిపోయిన వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. అదేవిధంగా అంటే ఈ బుధగ్రహము ఒకరి జాతకంలో కానీ శుక్రునితో కానీ కనెక్ట్ అయ్యి ఉన్నిందనుకోండి, ఆ జాతకుని యొక్క భార్య వాళ్ళ కుటుంబంలో ఖచ్చితంగా మీరు కావాలంటే చెక్ చేసుకోండి, ఎవరైనా అల్పాయుషుతో చనిపోయిన వాళ్ళు ఉంటారు. అదేవిధంగా ఈ బుధుడు వచ్చి శుక్రునితో కలిసి ఉండడం వల్ల వాళ్ళ యొక్క అత్త కుటుంబంలో కూడా ఖచ్చితంగా ఎవరో ఒకరు అల్పాయుషుతో చనిపోయి ఉంటారు.
ఇంతకుముందు కుజుడు చెప్పాను కదండి, ఇప్పుడు ఇదే బుధుడు కుజుడితో కానీ కలిసి ఉన్నాడు అనుకోండి ఒక అమ్మాయి జాతకంలో, అమ్మాయికి వచ్చే వరుడు అంటే వచ్చే హస్బెండ్ వాళ్ళ కుటుంబంలో, లేకపోతే చేసుకొని ఉంటే ఆల్రెడీ వివాహం మ్యారేజ్ అయిపోయి ఉంటే వాళ్ళ హస్బెండ్ వాళ్ళ కుటుంబంలో ఖచ్చితంగా అల్పాయుష్తో చనిపోయిన వాళ్ళు ఉంటారు. అంటే కుటుంబ పరంపరలు వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఫాదర్ రిలేటివ్స్ లేకపోతే వాళ్ళ హస్బెండ్ వాళ్ళ మదర్ రిలేటివ్స్లో ఖచ్చితంగా అల్పాయుష్తో చనిపోయి ఉంటారనేసి డీఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారం తెలియజేయచ్చు మనము. అదేవిధంగా ఇలా అన్ని బుధుడితో కలిసి ఉన్న ప్రతి ఒక్క గ్రహము 10 డిగ్రీల లోపల ఏ గ్రహం కానీ కలిసి ఉన్నా కానీ, ఇప్పుడు గురువు కలిసి ఉన్నాడు అనుకోండి, గురువు కలిసి ఉంటే గురువు సంతానం గురించి తెలియజేస్తాడు. అదేవిధంగా తండ్రికి తండ్రి అంటే గురువు ఏ ఏ భావాలు కారకం వహిస్తాడని చూస్తుంటే ఐదో భావం, ఒకటో భావం, రెండో భావానికి వస్తుంది. ఈ ఐదో భావం అనేది తండ్రికి తండ్రి అంటే తండ్రి తొమ్మిదో భావము, తొమ్మిదో భావానికి భావద్భావం అనుకోండి, తొమ్మిదో భావానికి మళ్ళీ తొమ్మిదో భావం వచ్చి 5 అవుతుంది. ఈ 5 అనేది గురువు ఐదో భావానికి గురువు యొక్క కారగ్రహంగా, ఐదో భావానికి గురువు వచ్చి కారగ్రహం అవుతాడు. కాబట్టి ఈ గురు గ్రహం అనేది బుధునితో కలిసి ఉంటే వాళ్ళ తండ్రి యొక్క తండ్రి కుటుంబంలో ఖచ్చితంగా అల్పాయుష్తో, తండ్రికి తండ్రి ఖచ్చితంగా అల్పాయుష్తో ఎవరో ఒకరు చనిపోయి ఉంటారు అని మనము నిర్ధారణ చేసుకోవచ్చు. తరువాత మనం చూసినట్టయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బుధుడు ఒక భావంలో ఉన్నాడు అనుకోండి, ఆ భావ బంధుత్వాలకి అందరికీ ఈ బుధుడు తన బుధుడు వచ్చి శని యొక్క కార్మిక్ రిజిస్ట్రీ తీసుకోవడం వల్ల ఆ భావ బంధుత్వాలందరికీ అల్పాయుషు అంటే ఆ భావ బంధుత్వాల పరంపరలో అంటే వంశం యొక్క పరంపరలో బంధుత్వాల్లో ఎవరో ఒకరు అల్పాయుష్తో చనిపోతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చార్ట్ తీసుకుందాము. ఇక్కడ మనం ఏదో ఒక లగ్నం తీసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ధనుసు అనేదాన్ని లగ్నం తీసుకుంటాం. ఈ లగ్నంలో బుధుడు వచ్చి ఇక్కడ ఉన్నాడు అనుకోండి. ఇప్పుడు ఇది ఎన్నో భావము? ఐదో భావం కింద వస్తుంది. ఈ ఐదో భావంలో సంతానం యొక్క పరంపరలో లేకపోతే తండ్రికి తండ్రి యొక్క పరంపరలో, ఇంతకుముందు చెప్పాను కదా, తండ్రికి తండ్రి అంటే 9కి 9, 9కి 9 ఐదో భావం అవుతుంది, భావాద్భావము. ఆ తండ్రికి తండ్రి యొక్క పరంపరలో ఖచ్చితంగా అల్పాయుష్తో చనిపోయి ఉంటారు. నేను ఇంతకుముందు చెప్పిన ఏదో ఒక గ్రహం వచ్చి బుధునితోనే కలిసి ఉందనుకోండి. ఇప్పుడు బుధుడు అనే గ్రహంతో సూర్యుడు కలిసి ఉన్నాడు అనుకోండి. సహజంగా సూర్యుడు తండ్రి గురించి చేస్తాడు. అదేవిధంగా ఇక్కడికి సూర్యుడు అనేవాడు ఎన్నో భావానికి అధిపతి చూస్తే 9వ భావానికి అధిపతి అని తెలుస్తుంది. ఇక్కడ 100కు 100% మనం ఏమని చెప్పచ్చు అంటే అతని యొక్క కుటుంబ, తండ్రి యొక్క కుటుంబ బంధుత్వాల్లో, తండ్రి యొక్క వంశ పరంపరలో ఖచ్చితంగా అల్పాయుష్తో ఎవరో ఒకరు చనిపోయి ఉంటారు అని మనం కన్ఫామ్ చేసేయచ్చు. ఎందుకంటే ఇక్కడ 2 సార్లు వస్తుంది బుధుడు సూర్యుడితో కలవడము. అదేవిధంగా బుధుడు 9వ అధిపతి అయ్యి 9వ అధిపతి అయిన సూర్యుడితో కలవడం, అంటే 9వ అధిపతియే సూర్యుడు అయినాడు. సూర్యుడు సహజంగానే తండ్రి యొక్క కారకత్వం, సూర్య కారకత్వంలో తండ్రి వస్తాడు. అదేవిధంగా 9వ భావానికి కారకత్వం వచ్చి తండ్రి వస్తాడు. ఇలా డబల్ టైం తండ్రి రావడం వల్ల ఈ బుధుడు అనే గ్రహము వచ్చి ఈ సూర్యునితో కలిసి ఉండడం వల్ల అల్పాయుష్యు అంటే వాళ్ళ తండ్రి యొక్క కుటుంబ పరంపరలో ఖచ్చితంగా అల్పాయుష్యు ఉంటుందని తెలుసుకోవచ్చు. మనం లగ్నము సింహలగ్నం తీసుకుంటే సింహలగ్నానికి 4వ భావంలో బుధుడు ఉన్నాడు అనుకోండి. ఈ 4వ భావంలో బుధుడు ఉండడం వల్ల వాళ్ళ యొక్క తల్లి కుటుంబ పరంపరలో అంటే తల్లికి తల్లి, తండ్రి, అదేవిధంగా అన్న ఉంటే అన్న, తమ్ముడు ఉంటే తమ్ముడు, చెల్లుంటే చెల్లులు, వాళ్ళ యొక్క పరంపరలో ఖచ్చితంగా అల్పాయుష్తో చనిపోయిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఏదో ఒక గ్రహము ఈ గ్రహంతో కలయిక ఉంది అనుకోండి. ఈ గురుగ్రహం అనే గ్రహము కలయికతో ఉందనుకోండి. ఈ గురుగ్రహము బుధునితో కలవడం వల్ల ఏమవుతుంది అని చూస్తుంటే, ఈ గురుగ్రహము ఏ ఏ భావాలకు అధిపతి అని చూసినట్టయితే గురుగ్రహము 5వ భావానికి, గురుగ్రహము 5వ భావానికి, అదేవిధంగా 8వ భావానికి అధిపతి. ఈ 5వ భావం మనం చూసినట్టయితే తండ్రికి తండ్రి అంటే తాత అనుకోండి. అంటే తండ్రికి తండ్రి వాళ్ళ కుటుంబం పరంపరలో ఖచ్చితంగా ఈ అంటే ఇప్పుడు తండ్రి తండ్రి యొక్క పరంపరలో ఖచ్చితంగా అల్పాయుష్యం ఉంటుంది. అదేవిధంగా మనం చూసినట్టయితే ఎనిమిదో భావం, ఎనిమిదో భావం ఏమని చూసినట్టయితే 7వ భావానికి 2వ భావం అంటే భావద్భావం ప్రకారము వచ్చే యొక్క స్పౌస్ యొక్క కుటుంబం, ఆ కుటుంబం యొక్క పరంపరలో ఖచ్చితంగా అల్పాయుష్యు అనేది ఉంటుంది అని మనం తెలియజేయచ్చు ఈ డీఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారం. అదేవిధంగా మనము ఈ లగ్నం వచ్చేసి కన్యా లగ్నం అనుకుంటే కన్యా లగ్నంలో బుధుడు వచ్చి కుంభంలో ఉన్నాడు అనుకోండి. ఇది ఎన్నో భావం వస్తుంది? కన్యా లగ్నం నుంచి 6వ భావం వస్తుంది. 6వ భావం దేని గురించి తెలియజేస్తుంది? 6వ భావం ఏ ఏ యొక్క బంధుత్వ కారకత్వం ఇస్తుంది అని చూసినట్టయితే ఈ 6వ భావం అనేది మెటర్నల్ అంకుల్ అంటే తల్లి యొక్క అన్న, తల్లి యొక్క తమ్ముడు, అంటే తల్లికి సంబంధించిన అన్న కానీ తమ్ముడు కానీ వాళ్ళ యొక్క కుటుంబ పరంపరలో, అంటే తల్లి తమ్ముడు, తల్లి అన్న, అంటే మామ కానీ మేనమామ కానీ అవుతారు. మామ మేనమామ అంటారు తెలుగులో, ఇంగ్లీష్లో మెటర్నల్ అంకుల్ అంటారు. ఈ బుధుడు అంటే కన్యా లగ్నానికి బుధుడు వచ్చి ఆరో భావంలో ఉంటే, అంటే లగ్నాధిపతి ఆరో భావంలో ఉన్న ఈ బుధుడు అనేది శని యొక్క కార్మిక్ రిజిస్ట్రీ, బుధగ్రహానికి శని యొక్క కార్మిక్ రిజిస్ట్రీ ఉండడం వల్ల ఈ బుధగ్రహము యొక్క శని యొక్క కార్మిక్ రిజిస్ట్రీని ఈ ఆరో భావానికి ఇవ్వడం వల్ల, ఎగ్జిబిట్ చేయడం వల్ల ఈ ఆరో భావ బంధుత్వ కారకత్వాల్లో ఖచ్చితంగా అల్పాయుషుతో చనిపోయిన వాళ్ళు 100కి 100%, 100% ఖచ్చితంగా ఉంటారు. ఈ ఆరో భావ బంధుత్వాలు ఏవి అని చూసినట్టు అయితే తల్లి యొక్క అన్న, తల్లి యొక్క తమ్ముడు, అంటే మామ మేనమామ, మెటర్నల్ అంకుల్స్ యొక్క కుటుంబ పరంపరలో ఖచ్చితంగా అల్పాయుషుతో చనిపోయిన వాళ్ళు ఉంటారు. ఈ విధంగా మనము బుధగ్రహము, ఇప్పుడు ఈ బుధగ్రహం అనే గ్రహంతో గురువు కానీ కనెక్ట్ అయి ఉన్నాడు అనుకోండి, గురుగ్రహం కనెక్ట్ అయి ఉన్నింది అనుకోండి, ఈ గురుగ్రహం ఏ ఏ భావాలకు అధిపతి చూడాలి. ఈ గురుగ్రహము వచ్చి నాలుగో భావానికి, అదేవిధంగా ఏడో భావానికి, అంటే నాలుగో భావం దేని గురించి తెలియజేస్తుంది? తల్లి గురించి తెలియజేస్తుంది. అదేవిధంగా ఏడో భావం ఏం తెలియజేస్తుంది? వచ్చే స్పౌస్, భాగస్వామి, పార్ట్నర్, లేకపోతే ఏదైనా వ్యాపారం చేస్తే ఆ వ్యాపారం చేసే పార్ట్నర్ యొక్క కుటుంబం గురించి తెలియజేస్తుంది. భాగస్వామి కానీ పార్ట్నర్ కానీ దాని గురించి తెలియజేస్తుంది. ఈ బుధుడు గురువు గ్రహంతో కలయిక అయ్యి ఆరో భావంలో ఉండడం వల్ల తల్లి యొక్క మేనమామ కుటుంబంలో, అంటే తల్లి యొక్క కుటుంబంలో, అంటే రెండు ఒకటే, అంటే తల్లికి సంబంధించిన వంశ పరంపరలో ఖచ్చితంగా అల్పాయుష్ని మనం 1000% చెప్పొచ్చు. ఎందుకంటే ఈ గురువు నాలుగో భావాధిపతి, అదేవిధంగా ఈ బుధుడు వచ్చి ఆరో భావంలో కలిసి ఉన్నాడు. అంటే తల్లి కుటుంబంలో మేనమామ యొక్క వంశ పరంపరలో ఖచ్చితంగా అల్పాయుష్తో చనిపోయిన వాళ్ళు ఉంటారు అని చెప్పొచ్చు. అదేవిధంగా గురువు ఏడో భావాధిపతి అవ్వడం వల్ల వచ్చే భాగస్వామి యొక్క కుటుంబంలో ఖచ్చితంగా అల్పాయుష్తో ఉంటారు అన్న విషయము తెలియజేయచ్చు. ఇదే విధంగా మనం చాలా రకాలుగా చూడొచ్చు. ఇక్కడ నేను కొన్ని విధాలుగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏ భావంలో ఉంటే బుధుడు ఆ భావ బంధుత్వాలకి అల్పాయుష్యు, అంటే ఆ భావ బంధుత్వ పరంపరలో, వంశ పరంపరలో ఖచ్చితంగా అల్పాయుష్ని తెలియజేస్తాడు. అదేవిధంగా మనం చూసినట్టయితే ఆ భావాధిపతి, ఏ భావాధిపతితో బుధుడు కలిసి ఉంటే ఆ భావ యొక్క, అంటే బుధుడు వచ్చి గురుగ్రహం అనుకోండి, ఇప్పుడు చెప్పిన నాలుగో భావము ఏడో భావానికి అధిపతి అయిన గురువు బుధునితో కలిసి ఉండడం వల్ల నాలుగో భావానికి, అదేవిధంగా ఏడో భావానికి కూడా వాళ్ళ యొక్క బంధుత్వ కారకత్వాలకు కూడా అల్పాయుష్ని తెలియజేస్తాడు. ఈ విధంగా మనము బుధ గ్రహము 10 డిగ్రీస్లో ఉంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి, అదేవిధంగా బుధగ్రహం ఏ ఏ భావంలో ఉంటే, ఏ ఏ గ్రహంతో కలయికలో ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి అన్న అంశం గురించి బ్రీఫ్గా తెలియజేశాను. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ జ్ఞానాన్వేష్.